తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయ రంగానికి కేంద్రం అందిస్తున్న సహాయాన్ని తక్కువ చూపిస్తూ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను మోసం చేస్తుందని, ఎరువుల కొరతపై రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న విమర్శలు పూర్తిగా అసత్యం, ఆధారరహితమని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు నారపరాజు రామచంద్రరావు ఖమ్మం పర్యటనలో స్పష్టం చేశారు. ఖమ్మం, భద్రాద్రి జిల్లాల పర్యటనలో భాగంగా మంగళవారం ఖమ్మం నగరంలో రోడ్ షో నిర్వహించిన ఆయన సప్తపది ఫంక్షన్ హాల్లో పార్టీ కార్యకర్తలతో సమావేశమయ్యారు. బీజేపీ జిల్లా అధ్యక్షుడు నెల్లూరి కోటేశ్వరరావు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ, అవసరానికి మించి యూరియా, డీఏపీ సరఫరా చేసిన కేంద్ర ప్రభుత్వంపై ప్రజలను తప్పుదారి పట్టించేందుకు ప్రయత్నిస్తున్న ప్రభుత్వం తక్షణమే తన వైఖరిని మార్చుకోవాలని ఆయన హెచ్చరించారు. రాష్ట్ర రైతుల కోసం కేంద్రం చేస్తున్న యూరియా సరఫరా వివరాలు, బీసీ రిజర్వేషన్ల విషయంలో కాంగ్రెస్ వైఖరిపై ఘాటుగా స్పందించారు. రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు రబీ సీజన్లో అవసరమైన తొమ్మిది పాయింట్ ఎనిమిది సున్నా లక్షల మెట్రిక్ టన్నుల యూరియాకు బదులుగా కేంద్రం పన్నెండు పాయింట్ నాలుగు ఏడు లక్షల మెట్రిక్ టన్నులు అంటే రెండు పాయింట్ ఆరు ఏడు లక్షల టన్నులు అదనంగా పంపిందని వివరించారు. అంతేకాదు, డీఏపీ విషయంలో అవసరమైన ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల మెట్రిక్ టన్నులకు బదులుగా ఒకటి పాయింట్ ఏడు నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు అందించబడినాయని తెలిపారు. ఈ ఏడాది కూడా ఇప్పటి వరకు అవసరమైన మందులు కన్నా ఎక్కువగానే రాష్ట్ర ప్రభుత్వానికి అందించామని అన్నారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీల లెక్కలు కూడా వివరించారు. యూరియా బస్తా ఖరీదు పదహారు వందల తొంభై కాగా రైతు చెల్లించేది కేవలం రెండు వందల అరవై ఆరు పాయింట్ ఐదు సున్నా మాత్రమే. మిగతా వెయ్యి నాలుగు వందల ఇరవై మూడు పాయింట్ ఐదు సున్నా కేంద్రం భరిస్తుంది. డిఏపి ధర రెండు వేల నాలుగు వందల నలభై ఐదు పాయింట్ ఐదు ఐదు అయితే రైతుకు గరిష్ట ధర పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమే అని వివరించారు. ఈ లెక్కలు తప్పని నిరూపిస్తే తాను రాజీనామా చేస్తానని, లేకపోతే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు రాజీనామా చేయాలని సవాల్ విసిరారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలన్న మాటలు చెప్పిన కాంగ్రెస్ వాటిలో పది శాతం ముస్లింలకు జోడించేందుకు కుట్ర చేస్తోందని ఆరోపించారు. ఇది బీసీ రిజర్వేషన్ బిల్లు కాదు, ముస్లింల రిజర్వేషన్ బిల్లు అని అన్నారు. బీజేపీ మాత్రం బీసీలకు పూర్తిగా మద్దతుగా ఉందని, రిజర్వేషన్ల బిల్లును బీజేపీ బేషరతుగా మద్దతిచ్చిందని చెప్పారు.
తర్వాత రైల్వే స్టేషన్స్ కూడా చూసినా మాడిఫై చేశారు, చాలా వరకు దాన్ని మోడర్నైజ్ చేశారు. ఎవరైనా యూరోప్లో పోయి వచ్చిన తర్వాత ఈ రైల్వే స్టేషన్ చూస్తే అమ్మ ఇది యూరోప్లో ఉన్న రైల్వే రైల్వే స్టేషన్ ఉన్నాయనుకుంటారు. వందే భారత్ వచ్చినాయి, దాదాపు ప్రతి స్టేట్లో కూడా ఐదు పది వందే భారత్ భారత్ ఉన్నాయి. మీరు వందే భారత్ ఎక్కితే ఇట్స్ అల్టిమేట్గా ఏంటంటే స్టేట్ ఆఫ్ ఆర్ట్, ఇండిజినియస్, మన మన దేశంలో తయారైనటువంటి ట్రైన్ అది. మనం గుర్తుపెట్టుకోవాల్సి అంటే it has been manufactured in our on our own country. ఇది మనం చూడాల్సిన అవసరం ఉంది. అది కాక మీరు ఇప్పుడు డిఫెన్స్ దీంట్లో పోతే ఇంతకుముందు మనం బయట నుంచి లక్షల కోట్ల రూపాయలు తీసుకుని డిఫెన్స్ తెప్పించుకునేది, డిఫెన్స్ ఎక్విప్మెంట్స్, బోఫర్స్ కానీ ఇవి కానీ ఇవన్నీ. కానీ ఇప్పుడు ఈ భారతదేశం ఎట్లయిందంటే మనం చూసినాం, మనం ఇండిజీనియస్ మేడ్ డిఫెన్స్ ఎక్విప్మెంట్స్ మనం మొన్న last year forty thousand crores మనం ఎక్స్పోర్ట్ చేసినాం డిఫెన్స్.
Components forty thousand crores. ఇది మన దేశానికి ఒక మంచి ఒక స్టెప్ అహెడ్. కొన్ని దేశాలు మాత్రమే డిఫెన్స్ ఎక్స్పోర్ట్స్ ఉన్నాయి, రష్యా, చైనా, అమెరికా, జపాన్, కొన్ని దేశాలు మాత్రమే ఉన్నాయి, ఫ్రాన్స్. ఇప్పుడు భారతదేశం కూడా దాంట్లో జాయిన్ అయింది. సో ఇండియా ఈరోజు ఏదైతుందో మనం మొత్తం ప్రపంచంలో కూడా చూసుకుంటే we are far ahead in many things. చైనాతో కాంపిటీషన్ పెట్టుకుంటే మన జీడిపి రేట్ పెరిగింది, మన దగ్గర ఇండస్ట్రీస్ వస్తున్నాయి. కరోనా తర్వాత చాలా ఇండస్ట్రీస్ మన ఇండియాకు వచ్చేస్తున్నాయి. అందులో హైదరాబాద్లో కూడా మీరు వాడే సెల్ ఫోన్స్ ఏది ఉంటాయో సగం సెల్ ఫోన్లు మన ఇండియాలో తయారైతే దాంట్లో హైదరాబాద్లో కూడా తయారవుతాయి ఎయిర్పోర్ట్ దగ్గర. ఇవన్నీ చాలా ఇండస్ట్రీస్ వచ్చినాయి ఈ మధ్య హైదరాబాద్ చుట్టుపక్కల సంబంధించినట్టుగా ఈ ఎస్సీజెడ్ కింద మన ఎలక్ట్రానిక్ కంపౌండ్కి సంబంధించింది బోయింగ్ టాటా ఫ్యూసలేజ్ అని ఒకటి ఉండేది, అది కూడా అంటే ఏరోనాటిక్స్ ఇంజనీరింగ్ సంబంధించినవి కూడా ఇండస్ట్రీస్ వచ్చినాయి. సో ఈ డెవలప్మెంట్ ఏదో మన దేశంలో చూస్తున్నామో మనం we are no more dependent on other countries. ఇంతకుముందు కరోనా వచ్చినప్పుడు కరోనాలో మనం వ్యాక్సిన్ ఇండియా వరల్డ్లో ఫస్ట్ కనిపెట్టుకుంది మనమే, అంటే వేరే వాళ్ళు కాకుండా మనం మన దేశంలో ఉన్న నూట నలభై కోట్లకు మనము రెండు వ్యాక్సిన్ ఇచ్చినాం, ఒక బూస్టర్ ఇచ్చినాం. మన మన దేశంలో మన వాళ్ళకే కాదు, నూట నలభై కోట్లకు కాకుండా యాభై ఆరు దేశాలకు మనం ఫ్రీగా మనము వ్యాక్సిన్ సప్లై చేసినాం, యాభై ఆరు దేశాలకు. వెనకప్పుడు మన దేశం ఏంటంటే మనం చూస్తుంది, మనము ఒక భిక్ష గిన్నె పట్టుకొని మన ప్రైమ్ మినిస్టర్స్ వేరే దేశాలకు పోయి భిక్షాం దేయి అంటే వాడు మనకు గే గోధుమలు కొన్ని, పిల్లలకు పాల డబ్బాలు కొన్ని ఇట్లా పంపించేది. పిఎల్ ఫోర్ ఎయిటీ అని ఉంటుండే, పబ్లిక్ లా ఫోర్ ఎయిటీ యూఎస్లో, పాత వాళ్ళకన్నా గుర్తుండొచ్చు పిఎల్ ఫోర్ ఎయిటీ. దాంట్లో ఏంటంటే థర్డ్ వరల్డ్ కంట్రీస్కు వాళ్ళు ఈ గ్రాంట్ ఇన్ ఎయిడ్ కింద పాల డబ్బాలు, మనకు బియ్యం బియ్యము గోధుమ ఇవన్నీ పంపించేది, మనకు గోధుమలు పంపించేది. కానీ ఈరోజు ఉన్నటువంటి ఒక పరిస్థితి ఎట్లుందంటే మనం ఎక్స్పోర్ట్ చేస్తున్నాం, మనము గోధుమలు ఎక్స్పోర్ట్ చేస్తున్నాం, రైస్ ఎక్స్పోర్ట్ చేస్తున్నాం, ఇంపోర్ట్ తగ్గింది. తర్వాత ఇండియా ఈరోజు మొత్తం ప్రపంచంలో మనం చూసుకుంటే ఆఫ్టర్ జపాన్, మన after France, India fourth largest economy. మన జపాన్ కూడా బీట్ చేసింది, fourth largest economy first in the world. ఎంత మార్పు చూడండి, జనరల్గా ఈ లెవెన్ ఇయర్స్లోనే వచ్చిన మార్పు ఇది. ఈరోజు మీరు ఖమ్మం ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటేనే మీకు ఇక్కడ హైవేస్ పక్కనే మాకు కోదాడ ఉంది. ఇంతకుముందు మాకు గంట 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 పట్టేది, సింగిల్ రోడ్డు చిన్నగా టర్నింగ్ పోతుంది. ఇప్పుడు ట్వంటీ మినిట్స్లో వెళ్ళిపోతున్నాం, కొత్త రోడ్ వచ్చింది. Twenty minutes Kodad thirty two kilometres, only twenty minutes I'm able to reach.
ఇంత ఫాస్ట్ అయినటువంటి ఒక ఖమ్మంలో నాలుగు చోట కూడా మీకు ఫోర్ నేషనల్ హైవేస్ వచ్చినాయి. ఒక ఖమ్మంలో నేను ఇప్పుడు మీకు ట్రావెలింగ్ డిస్టెన్స్ ఏది ఉందో because of the roads చాలా. ఇంతకుముందు బిఫోర్ టూ థౌజండ్ లెవెన్ ప్రతిరోజు ఆరు నుంచి ఎనిమిది కిలోమీటర్లు వేసేది, కానీ ఇప్పుడు thirty six kilometers per day we are laying national highways, thirty six kilometers. ఇది మన నేషనల్ డెవలప్మెంట్ అనేది మనకు హైవేస్ డెవలప్మెంట్. దీంతో బిజినెస్, ఎంప్లాయ్మెంట్ జనరేషను ఇవన్నీ కూడా పెరుగుతూ ఉన్నాయి. సో కాబట్టి India has developed a lot during last eleven years. ఇప్పుడు మన ఏం కూడా ఏంటంటే వికసిత్ భారత్. వెనకప్పుడు థర్డ్ వరల్డ్ కంట్రీస్ కింద developed, develop under developed, developing and developed countries. Viksit Bharat is a notion for developed countries.